నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, శంకర్పల్లి సేవ ఫౌండేషన్ ప్రెసిడెంట్. మనం శంకర్పల్లి స్థానికంగా ఉన్న గొల్లవాగు పక్కన ఉన్నాము. ఇదే గొల్లవాగు. ఈ గొల్లవాగు పక్కన FTL buffer zone అని చెప్పి ఏదైతే హైడ్రా కమిషన్ రంగనాథ్ సారు కబ్జాలు కాకుండా నిరోధిస్తుండో అది శంకర్పల్లిలో అమలు కావడం లేదు. ఎందుకంటే ఇక్కడ వరకు బఫర్ జోన్ స్థలం అని హైడ్రాకు సంబంధించిన ఇరిగేషన్ వాళ్ళందరూ ఇక్కడ దీనికి మార్కేసారు, చూపిస్తారండి ముంగటి. అయినా యథేచ్ఛగా అక్రమ కట్టడాలు కట్టి ప్రైవేట్ వాళ్ళు బిజినెస్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ వాల్కి అయితే కనిపిస్తుందో మార్కు, అది ఇరిగేషన్ వాళ్ళు వేసిర్రు. అంటే ఇది బఫర్ జోన్ కిందకి వస్తుంది అని చెప్పి, అంటే హైడ్రా అధికారులు దీని మీద యాక్షన్ తీసుకోవచ్చు, శంకర్పల్లి మున్సిపల్ శాఖ అధికారులు కూడా తీసుకోవచ్చు. ఇలాగే ఇక్కడ దారి పొడవునా ఆ శ్మశానం ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఉన్న అంతా అక్రమ కట్టడాలే. సో ఇక్కడ ఏమవుతుందంటే వర్షాకాలంలో కానీ అంత్యక్రియలు ఒకే రోజు ఇద్దరు ముగ్గురు చనిపోయిన సందర్భాలు కూడా అవుతుంటాయి అప్పుడప్పుడు. అప్పుడు ఈ రోడ్డు తక్కువ అయిపోయి రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది. సో చాలా విశిష్టంగా రంగనాథ్ సార్ అంటే తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నదీ స్థలాలను, వాగుల స్థలాలను కబ్జా కాకుండా కాపాడాలని చెప్పి ఏదైతే దృఢ నిశ్చయంతో హైడ్రాను ప్రవేశపెట్టిండో దానికి రంగనాథ్ సార్ పనిచేస్తున్నారు. ఇక్కడ ఇంత క్లియర్ గా అనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే ఇక్కడ ఒక అన్య మతస్థులు బొందలగడ్డ కోసం అని కబ్జా చేస్తే దాన్ని ఇరిగేషన్ వాళ్ళు రిమూవ్ చేశారు. That is great. But ఇప్పుడు ఇక్కడ అంతుంది కాబట్టి చాలా మంది దీనికోసం చర్చ జరుగుతుంది. హైడ్రా అధికారులు, శంకర్పల్లి మున్సిపల్ అధికారులు తనిఖీలు చేసి మార్కులు వేసి బోర్డులు పెట్టి రక్షించాలని చెప్పి మా రిక్వెస్ట్. అలాగే ఇక్కడ కనిపించే ఈ స్థలం కూడా ఇది ప్రభుత్వ స్థలమే, ఇరిగేషన్ ఇవన్నీ కలిసి ఉన్నాయి. అక్కడ ఒక బోర్డు పెట్టారు, ఇదండి, ఇది ప్రభుత్వ స్థలం అని అధికారులు చాలా ఆలస్యంగా అయినా సరే కానీ మేల్కొని బోర్డు పెట్టారు. బట్ ఈ స్థలం అంతా కంచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే అధికారులు స్పందించి ఈ ప్రకృతికి సంబంధించిన స్థలాలను కాపాడి ప్రజలకు భావితరానికి న్యాయం చేయాలని చెప్పి శంకర్పల్లి సేవ ఫౌండేషన్ అధ్యక్షునిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా.